నారింజ రంగు సిరా మరకలు రాసింది మహి బెజవాడ. కొత్త కథలో చూసినప్పుడు టైటిల్ కాస్త ఇంట్రెస్టింగ్ గా ఉందని ఆ కథ మొదలుపెట్టి చదివాను. చదువుతుంటే చాలా అంటే నిజానికి ఇదో అబ్స్ట్రాక్ట్ గా చెప్తున్నట్టున్నప్పటికీ మొత్తంగా ఇప్పుడు అనుకుంటున్నటువంటి దేశం ఏన్షియంట్ ఇండియన్ హిస్టరీ అంతా మనకు ఆ కథలో కనిపిస్తుంది. ఆ కథానాయకుడు ఒక హిస్టరీ స్టూడెంట్ అయి ఉంటాడు. వాడు హిస్టరీని చదువుతూ లేదా సివిల్ చదివేటువంటి వాడు కూడా అయ్యి ఉంటాడు. వాళ్ళు కూడా హిస్టరీని చదువుతారు, పాలిటిక్స్ చదువుతారు, కాన్స్టిట్యూషన్ చదువుతారు. ఈ కథలో కాన్స్టిట్యూషన్ లో ఉన్నటువంటి కొన్ని ఆర్టికల్కి సంబంధించినటువంటి చర్చ కూడా వస్తుంది. సో వీళ్ళు ఆ కథ చదువు వాడు ఆ కథానాయకుడు వాడి జీవితము, వాడి లోపల ఉన్నటువంటి శిక్షను, ఫ్రిక్షను, వాడి జీవితంలో ఉండేటువంటి ఘర్షణ ఎందుకు వచ్చింది వాడికి? వాడు ఒక నేపథ్యం నుండి వచ్చి, ఆ నేపథ్యం నుండి వచ్చిన వాడికి వాళ్ళు ఇక్కడ నిలబడి చూసుకుంటున్నప్పుడు, వాడు వాని కాళ్ళ కింద ఉన్న నేలను చూసుకుంటున్నప్పుడు, ఆ నేల కింద ఉన్నటువంటి చరిత్రను చూసుకుంటున్నప్పుడు వాడు చాలా దుఃఖపడతాడు. అరే ఇంత ఇంత ఘోరమైనటువంటి చరిత్ర ఉంది, ఇంత అద్భుతమైనటువంటి చరిత్ర, కాకపోతే ఏమైంది, ఆ చరిత్ర చరిత్ర కాకుండా పోయింది. అందుకే రాసుకుంటాడు వాడు, మనుషులు వాళ్ళ రంగు నలుపు ఉంటుంది, తెలుపు ఉంటుంది, చరిత్ర వక్రీకరణ, రాసిన వాడు రాశాడు ఈ చరిత్రను రాశాడు వాడు, రాసిన వాడు వక్రీకరించి రాశాడు. నలంద విశ్వవిద్యాలయాల కోసం, తక్షశిలల కోసం రొమిల్లా థాపర్ రాసింది, డిడి కోసాంబి రాసింది. దాన్ని అనాలిసిస్ చేస్తూ అంటరాని వసంతాన్ని రచయిత కళ్యాణ్ రావు ఒక మాట అంటాడు. ఆయన ఒక హిస్టారికల్ రచన ఉంది ఆఖరి మనిషి అంతరంగం అని. నలంద తక్షశిలల కోసం డిడి కోసాంబిలు, రొమిల్లా థాపర్లు రాశారు, కానీ అక్కడ ఒక అంటరాని వాడైనా చదువుకున్నాడా అని చెప్పి ఆఖరి మనిషి అంతరంగం అడుగుతుంది అంటాడు. నిజంగా ఈయన నారింజ రంగు సిరామరకలు చదువుతున్నప్పుడు నాకు అట్లా అనిపిస్తుంది, ఒకటి దుఃఖం ఉంది ఇంట్లో, వాడు నలుపు ఉన్నది, తెలుపు ఉంది, వాడి చరిత్రను చదువుకున్న అందులో వక్రీకరణ ఉంది, రాసిన వాడు ఒకడు, వాడు ఖచ్చితంగా వీడికి సంబంధించిన వాడు కాదు, వీడి చరిత్రను వక్రీకరించి రాశాడు. వాడి చరిత్రను చదువుకుంటూ ముందుకు పోయినప్పుడు ఒక ముక్కు కొట్టేసిన శిల్పం ఉంది, ఎద్దుకు గిట్టలు కొట్టబడుతున్నాయి అక్కడ. ఆ గిట్టలు కొడుతుంటే ఎద్దు నోట్లోంచి నొరగొస్తుంది. రాజ్యం ఉంది, రాజ్యం హత్య చేసింది, ఆత్మహత్య చేసుకున్నారు, దాడి జరిగింది, నిఘా ఉంది, ఎవడి మీద నిఘా ఉంది, ఎవడి మీద దాడి జరిగింది, ఎవడు హత్య చేయబడ్డాడు, ఎవడు ఆత్మహత్య చేసుకోబడ్డాడు. దీన్ని కంటెంపరీకి అప్లై చేసుకోవచ్చు. ప్రశ్నించిన వాడు హత్య చేయబడతాడు, లేదా వాడు ఆత్మహత్య చేసుకునేలా పురిగొల్పబడతాడు. రోహిత్ వేముల చనిపోయింది, అది ఒక ఇన్స్టిట్యూషనలైజ్ మర్డర్ అని అన్నాం. దాడి జరిగింది, ఎవడి మీద జరిగింది? వాడు ప్రశ్నించే ప్రతి ఒక్కడి మీద దాడి జరుగుతుంది. ఏం ప్రశ్నిస్తున్నాడు వాడు? కాన్స్టిట్యూషన్ లో ఉన్న ఆర్టికల్ 19, 20, 21, 22 అని ఒక దగ్గర రచయిత రాస్తాడు. వాడు బులుగు రంగు రుమాల్లో చుట్టుకుంటాడు, ఒక హార్డ్ బౌండ్ పుస్తకం తీసుకుని దాంట్లో కొన్ని పేజీలు చింపి పెట్టుకుంటాడు. ఆ పేజీలు చింపి పెట్టుకున్న పేజీలు ఆర్టికల్ 19, ఆర్టికల్ 20, ఆర్టికల్ 21, ఆర్టికల్ 22, అవి నాలుగు భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ ఏం చెప్తాయి? ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెస్ స్పీచ్ అని చెప్తాయి, రైట్ టు లైఫ్ అని చెప్తాయి, వాడు స్వేచ్ఛగా ఉండడం కోసం చెప్తాయి. ఆ చెప్పడాన్ని ఈ ఇప్పుడున్నటువంటి రాజ్యం దాన్ని పాలిస్తున్నవాడు కానీ, ఎవడు ఆధిపత్యాన్ని చేయాలనుకునేవాడు కానీ వాడు ఒప్పుకోడు. ఈ కథ ఒక హిస్టరీని చెప్తూ ఒక హిస్టరీ స్టూడెంట్ జీవితంలో ఉండేటువంటి ఘర్షణ వాడి చరిత్రను చదువుకున్నప్పుడు లేదా ఆ చరిత్రను వాడి జీవితానికి అప్లై చేసుకున్నప్పుడు వాడు పడ్డ ఘర్షణ, ఎందుకు వాడంత డిప్రెషన్ లోకి పోయాడు, వాడి డిప్రెషన్ పిల్స్ తీసుకునేంత స్థితి కిందకి వెళ్ళిపోయాడు, వాడికి ఫ్రెండ్స్ తప్ప ఇంకెవరు లేడు. అట్లా చూసుకున్నప్పుడు దాన్ని మళ్ళీ మనం కాంటెంపరీకి అప్లై చేసుకుంటే ఇన్ని ప్రశ్నలు వస్తాయి. Blue is symbolic of Dalit Bahujan life, అందుకే వాడు బహుశా దాన్ని ఆ బ్లూ రంగు రుమాలు తీసుకొని దాంతో వాడు రాజ్యాంగం తీసుకుంటాడు. వాడు ఒక పీస్ ఆఫ్ పేపర్ రాసుకున్నాడు, రాసుకొని దాన్ని పెట్టుకున్నాడు వాడు. అట్లా ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ పుస్తకం మీద ఉన్నటువంటి కవర్ పేజీ తీసుకొని పెట్టుకున్నాడు. ఆ కవర్ పేజ్ ఏంది, ముక్కు కొట్టేసినటువంటి ఆ బొమ్మ ఉంటుంది. సో అంటే మొత్తంగా ఈ కథని చూస్తున్నప్పుడు Indian history, ancient Indian history, ancient Indian history అంతా మన కళ్ళ ముందు కనబడుతుంది. బహుశా మిడ్వైవల్, మళ్ళీ మోడర్న్ ఇండియన్ హిస్టరీ కనిపిస్తుంది. ఆ మోడర్న్ ఇండియన్ హిస్టరీని మనం దీన్ని అప్లై చేసుకుంటాం. అంటే చరిత్రకారులు రచన చదువుకుంటున్నప్పుడు చాలా సహజంగా మాట్లాడేటువంటి మాట, ఇప్పుడు నేను కూడా అదే ఏన్షియంట్ ఇండియన్ హిస్టరీ అని అంటున్నా. ఏన్షియంట్ ఇండియన్ హిస్టరీ ఎట్లా అవుతుంది? ఇది కాదు, నేను ఇప్పుడు హైదరాబాద్ లో కూర్చొని మాట్లాడుతున్నా. హైదరాబాద్ దానికదే ఒక స్వతంత్ర దేశం. తర్వాత దాని మీద మొఘల్స్ దండయాత్ర చేసిండ్రు కుతుబ్ షాహీల పీరియడ్ లో. ఔరంగజేబు వచ్చి హైదరాబాద్ నాశనం చేసిండు. ఔరంగజేబు ఇంకొక దేశం, వాడు వచ్చి హైదరాబాద్ దేశం మీద దండయాత్ర చేసి ఇక్కడ ఉన్న గొప్ప కట్టడాలన్నింటినీ నాశనం చేసి తర్వాత బ్రిటిష్ వచ్చిండు. బ్రిటిష్ కింద నిజాం ఇండిపెండెంట్ అని అనిపించినప్పటికీ బ్రిటిష్ చెప్పినటువంటి మాటనే వినాలి. ఇక్కడ ఉన్నటువంటి బ్రిటిష్ రెసిడెన్సీ ఉంది, బ్రిటిష్ రెసిడెన్సీలో గవర్నర్ ఏం చెప్తే నిజాం అది చేయాలి. సో ఇండియన్ హిస్టరీ అని మనం మాట్లాడుకున్నదంతా అనేక దేశాల హిస్టరీ. ఇవాళ అదంతా ఒక దేశం ఉంది కనుక మాట్లాడుకుంటున్నాం. అట్లా చూసుకున్నప్పుడు నువ్వు యాన్షియంట్ ఇండియన్ హిస్టరీ చూసుకున్నప్పుడు అది కొద్దిగా ఇప్పుడు పాకిస్తాన్ లో ఉంది, కొద్దిగా ఆఫ్ఘనిస్తాన్ లో ఉంది. నువ్వు వీటి కిందకి వస్తే ఇంకొకటి Indus valley civilization. Indus valley civilization మొత్తం ఇండియా అని అనలేవు, దాంట్లో మెజారిటీ పార్ట్ ఇప్పుడు పాకిస్తాన్ లో ఉన్నాయి. సో చరిత్రను మాట్లాడే వాళ్ళు, చరిత్రను రాసేవాళ్ళు ఇది పలానా పీరియడ్ లో జరిగిందని మాట్లాడితే మళ్ళీ దాన్ని ఇండియా అని మాట్లాడతారు. అసలు ఇండియా అని మాట్లాడడము చరిత్రలో చరిత్రకాలు చేయకుండా ఉండాల్సినటువంటి పని. ఎందుకంటే అది ఇంకో కాలంలో జరిగింది. నంగ చోళ మగధ ఇట్లా అనుకుంటాం మనం, చప్పన్నారు రాజ్యాలు అని చెప్పుకుంటాం. ఈ దేశం స్వాతంత్రం వచ్చిందని చెప్పబడుతున్నప్పుడు 500 సంస్థానాలు ఉన్నాయి. సో వాటన్నిటి హిస్టరీని వాడు చదువుకున్నప్పుడు వాడి లాంటి మనుషులు ఉంటారు. వాడి లాంటి మనుషుల్ని చూసి వాడి చరిత్రను వాడు చూసుకొని వాడు దుఃఖపడతాడు, వాడు డిప్రెషన్ లోకి పోతాడు. ఆలోచించే ప్రతి వాడు డిప్రెషన్ లోకి పోతాడు.
మొత్తం ప్రపంచ చరిత్రలో నువ్వు ఏ గొప్ప సాహిత్యకారులను అనుకునే వాళ్ళంతా అట్లా పిచ్చిన పట్టిన వాళ్ళు ఉన్నారు. మన తెలుగు సమాజంలో శ్రీశ్రీ కూడా లాస్ట్ గా మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేయబడ్డవాడు, మంటో అట్లా జాయిన్ చేయబడ్డవాడు. అట్లా మనం వరల్డ్ హిస్టరీలో చూసుకుంటే సాహిత్యకారులు అట్లా మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేయబడ్డ వాళ్ళు ఉన్నారు. వాడే ఎందుకు జాయిన్ చేయబడతాడు అక్కడ? వాడు ఎందుకు వాడికి పిచ్చెక్కుతుంది? వాడు ఎందుకు డిప్రెషన్ లోకి పోతాడు? వాడు ఎందుకు depression pills, anti depression pills వాడాల్సి వస్తుంది? ఎందుకంటే వాడు ఆలోచిస్తాడు. వాడి ఆలోచనని ఈ సమాజము, ఈ సమాజంలో ఉన్న ఆధిపత్యము ఒప్పుకోదు. ఆ ఒప్పుకోకపోవడంతో వీడు పడేటువంటి ఘర్షణ ఈ నారింజ రంగు సిరా మరకలు.
సిరా అనగానే మనకు ముఖ్యంగా మనకి ఊహకొచ్చేది నీలం రంగు. కానీ అక్కడే మనల్ని బ్రేక్ చేసి నారింజ రంగు సిరా మరకలు అని చెప్తాడు. అంటే పాఠకులకి ఒక హింట్ ఇచ్చి ఇవ్వనట్టుగా ఈ శీర్షిక ఉంటుంది. అలాగే తనది ఇంకొక కథ శీర్షిక ఊదా రంగు చినుకులు. ఊదా రంగులో చినుకులు రాస్తాయా, అసలు ఆ ఊహ ఎట్లా ఉంటుంది అని చెప్పి వెంటనే పాఠకుడు ఆ ఇమేజ్ ని కళ్ళ ముందు తెచ్చుకుంటాడు, చినుకులు ఊదా రంగులో పడడం. సో ఇట్లాంటి ఒక బ్యూటిఫుల్ టెక్నిక్ ఉన్న కథకుడు మహి బెజవాడ. అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా మనం ఈ కథ గురించి మాట్లాడుకుంటే నారింజ రంగు సిరామరకలు. ఈ కథ గురించి మనకు ఇప్పుడున్న నడివిని మనం దృష్టిలో పెట్టుకుంటే ఒక కళాకారుడికి లేదా ఒక సృజనకారుడికి ముఖ్యంగా కళ కంటే ముఖ్యంగా ఉండాల్సింది స్వేచ్ఛ అని మనం అందరం అనుకుంటూనే ఉంటాము. అయితే ఆ సృజనకారుడికి తన స్వేచ్ఛను హరిస్తే అతను పడే మదన ఈ కథ నారింజ రంగు సిరామరకలు. ఇప్పుడు ఎప్పుడైనా సరే ఒక ఆర్టిస్ట్ కి తను చెప్పాలనుకున్నది, తను వేయాలనుకున్న బొమ్మ, లేదంటే తను రాయాలనుకున్న కథ, లేదంటే ఇంకేదైనా ఆర్ట్ ఫామ్ లో తను చదివింది, తను చూసింది, లేదంటే తను విన్న దానికి స్పందన తన కళారూపంతో ఇస్తాడు. కాబట్టి తనకి ముఖ్యంగా ఉండాల్సింది స్వేచ్ఛ. ఆ స్వేచ్ఛని రాజకీయాల పరంగా కానీ లేదంటే ఇంకేదైనా పెత్తందారీ వ్యవస్థ కానీ ఆ స్వేచ్ఛను హరించినప్పుడు ఆ ఆర్టిస్ట్ అనేవాడు, ఆ కళాకారుడు అనేవాడు, ఆ సృజనకారుడు అనేవాడు ఎంతగా మదన పడతాడు, తనని తాను కోల్పోతాడు, తనని తాను డిస్టర్బ్ చేసుకుంటాడు, తనని తాను అటాక్ చేసుకోవడం అనేది ఈ కథలో మనకి క్లియర్ గా రాస్తాడు మహి బెజవాడ. నిజానికి మహి కథలన్నీ చదవాలంటే మనకి మనసులో కాస్తన్న తడి ఉండాలి. ఏమీ లేకుండా అంటే కాస్తన్న ఆర్ద్రత లేకుండా మనం ప్లెయిన్ గా చదువుతామంటే మాత్రం మహి కథలు పనిచేయవు. అంటే అంటే హైలీ ఎమోషనల్ కథలని చెప్పలేం, కానీ సమాజం మీద మనకు ఒక అవగాహన ఉండాలి. ఇంకా గట్టిగా చెప్పాలంటే చరిత్ర మీద, కమ్యూనిజం మీద కూడా మనకు కాస్త అవగాహన ఉండాలి మహి కథలు చదవాలంటే. వాటితో పాటు మనకి గుండెలో కాస్త తడి కూడా ఉంటేనే మహి కథలు మనకి మన మనసుకి హత్తుకుంటాయని మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను. అయితే అలాగే ఈ పర్టిక్యులర్ కథలో నారింజ రంగు సిరామరకల్లో నాకు నచ్చిన ఒక వాక్యం చెప్తాను. మనం మనం కాదు ఎవరి కోసమో రాయబడ్డ చరిత్ర అని చెప్పి ఒక వాక్యం రాస్తాడు ఇందులో రచయిత. ఈ ఒక్క లైన్ లోనే మనకి కథ అంతా దేని గురించి మాట్లాడుతున్నారు, ఎవరి గురించి మాట్లాడుతున్నారు, ఏ పరిస్థితుల్లో ఈ కథ నడుస్తుంది అన్న ఐడియాస్ మనకి రచయిత ఇస్తాడు. అంటే ఈ ఒక్క వాక్యంలోనే మన మీద ఎంత కుట్ర జరుగుతుంది, మన మీద ఎవరు ఎంత డామినేషన్ చేస్తున్నారు, లేదంటే మనల్ని ఎవరు ఎంత అప్రెస్ చేస్తున్నారు అన్న విషయాన్ని తను ఈ ఒక్క చిన్న వాక్యంలో, చాలా సింపుల్ గా ఉంటాయి తన వాక్యాలు, మహి వాక్యాలు. మనం మనం కాదు, మనం ఎవరి కోసమో రాయబడ్డ చరిత్ర అనేసి అంటాడు. అంటే మనం బ్రతికుండగానే, మనం ఈ రోజు ఉండగానే రేపు మనం ఎలా కనపడతాము ముందు వచ్చే తరాలకి అని చెప్పి మనకి ఈ రోజే చెప్తాడు. అంటే మనం ఆల్రెడీ జరిగిపోయిన ఒక చరిత్ర అని చెప్పి మనకి ఈ ప్రెసెంట్ టైంలోనే తను చెప్తాడు.
ఈ కథ గురించి మాట్లాడాలంటే దాని కథలో ఉన్న మర్మాన్ని విప్పి చెప్పి అందులో ఉన్న రహస్యాలను, లేకపోతే అందులో ఉన్న ఒక మార్మికతని, ఆ మార్మికతగానే ఒక కవర్ ని తీసేసి చూపిస్తే ఆ కథ ఇంకా కథ చదవడంలో ఆనందం ఉండదు. కాబట్టి ఈ కథని గురించి మాట్లాడడం కూడా నాకు కష్టమైన పని. నాకు చాలా ఇష్టమైన కథ, నాకు ఇష్టమైన కథకుడు, కథల్లోనే కాదు పర్సనల్ కూడా మంచి స్నేహితుడు కాబట్టి. రెండో కారణం ఏంటంటే చాలా తక్కువగా రాశాడు. రాయడానికి, ఒక కథ రాయడానికి ఎంత కష్టపడతాడు, ఎంత తపన పడతాడో అవన్నీ నేను ప్రత్యక్షంగా చూశాను కాబట్టి ఈ కథలో ఉన్న కష్టం, ఈ కథలో అతను చెప్పాలనుకునేది ఏమై ఉంటుందని తెలుసుకునే ప్రయత్నంలో కొంత అతని ఆలోచన సరళి, అతని ఆలోచన విధానం కూడా ఈ కథలో ఉంది కాబట్టి నాకు బహుశా అందుకోవడం కూడా కొంచెం సులభమై ఉండొచ్చు. కానీ చాలా కాంప్లికేటెడ్ కథ. కాంప్లికేటెడ్ అంటే మార్మికత ఉన్న కథ. బాగా ఇష్టపడతాడు మ్యాజిక్ రియలిజం ఇష్టపడే రచయితలు చాలా తక్కువ మంది ఉన్నారు. మ్యాజిక్ రియలిజం రాసేవాళ్ళు కూడా మునిపల్లి రాజు గారు రాసేవాళ్ళు, అట్లా మహి బెజవాడ కూడా చాలా ఇష్టపడతాడు మునిపల్లి రాజు గారిని. మ్యాజిక్ రియలిజం అనే ప్రక్రియని కానీ స్టైల్ పరమైన కొంత, అంటే అతనికి వ్యక్తిగత జీవితంలో కూడా ఎక్కువగా ఉన్న కలర్స్, అంటే is very good designer.
మీరు కొత్త కథలో వచ్చింది ఈ కథ, ఆ పుస్తకంలో చదివితే అతని ఇంట్రొడక్షన్ లో కూడా అదే రాసి ఉంటుంది. సో ఆ రంగుల్ని అక్షరాల్ని మిళితం చేసి రెండిట్లో జమిలిగా కృషి చేస్తున్న వ్యక్తి అని. సో ఆ ప్రయత్నం స్పష్టంగా దీనిలో కనపడుతుంది. టైటిల్ దగ్గర నుంచే ఆరెంజ్ రంగు నారింజ రంగు సిరా మరకలు దగ్గర నారింజ రంగు దగ్గర మొదలు పెడతాడు రంగుతోటి. కథలో కూడా డిస్క్రిప్షన్ లో చాలా చోట్ల చాలా స్పష్టంగా కలర్స్ డిస్క్రైబ్ చేస్తాడు. ప్రతి కలర్ కు ఒక సిగ్నిఫికెన్స్ ఉంటుంది. అది అతను గ్రాఫిక్ డిజైనర్ ప్లస్ ఆర్టిస్ట్ కాబట్టి ఆ కలర్ సిగ్నిఫికెన్స్ కూడా తెలుసు. ప్రొటగనిస్ట్ చేతిలో జోబులో ఒక నీల రంగు రుమాలు ఉంటుంది. చాలా ముఖ్యంగా నలుపు తెలుపును వాడతాడు. నలుపు తెలుపు అనే రంగుల్ని కూడా ఒక స్టేట్మెంట్ చేయడం కోసం ఒక విషయాన్ని మనకి వ్యక్తీకరించడానికి వాడతాడు. అలా చాలా ఉంటాయి. ఇక కథలో ఒక చోట కథ మొత్తం స్టాండర్డ్ గా ఉండే ఒక ముఖ్యమైన పాత్ర ఎవరంటే ఓల్డ్ స్మగ్లర్ బాటిల్ పైన ఉన్న గుబురుగడ్డం ముసలివాడు అంటాడు. అతను సాక్షిగా ఉంటాడు. ఓల్డ్ స్మగ్లర్ అది స్కాచ్ విస్కీ, అది విస్కీ బాటిల్ మీద ఉండే గుబురుగడ్డం ముసలివాడు అంటాడు. అసలు ఓల్డ్ స్మగ్లర్స్ అంటే స్కాట్లాండ్ బ్రాండ్ అది. ఆ స్మగ్లింగే పెద్ద కథ, అది వేరే కథ అనుకోండి. కానీ వాళ్ళు లిక్కర్ స్మగ్లింగ్ లోనే వాళ్ళు దాన్ని ఒక సేవలాగా భావించేశారు. సో ఆ స్మగ్లర్స్ కూడా ఒక ప్రత్యేకత ఉంది, ఆ స్మగ్లింగ్ ఆ బ్రాండ్కు ఒక ప్రత్యేకత ఉంది, సో ఆ ముసలివాడికి ఒక ప్రత్యేకత ఉంది. చాలా అక్కడక్కడ కనపడతారు. ఇలా ఒక పాత్ర మనకి ముక్కు విరిగిపోయి వెక్కిరిస్తుండే ఒక పాత్ర కనపడుతుంటుంది. అలాగే ఎద్దులు కనిపిస్తాయి. ఎద్దు ఇవన్నీ మీకు కరెక్ట్ గా హిస్టరీ తెలిస్తే లేదా హిస్టరీకి సంబంధించిన పుస్తకాలు చూస్తే, కొంచెం సివిలైజేషన్స్ గురించి, ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ వీటి గురించి తెలిస్తే వాటికి సంబంధించిన ఐకానిక్ ఫిగర్స్ ఇవన్నీ. సో ఎక్కడ చరిత్రకు సంబంధించిన కథ చెప్తున్నాడు. అయితే చివరిలో దాని గురించి చెప్పేశాడు. ఆ పుస్తకం గురించి కూడా చెప్పడం అది కొంచెం నాకు నేను అభ్యంతర పెట్టింది, నేను చెప్పాను కూడా, ఇది చివరిలో ఈ మాట చెప్పకుండా ఉండాల్సింది అని. బట్ ఎనీవేస్ అది చెప్పాడు. అది the Indus civilisation పుస్తకం కవర్ పేజీ అంటాడు. తర్వాత ఆర్టికల్ 19, 20, 21, 22 కాగితాలు అంటాడు. ఈ రెండు వాక్యాలు లేకపోతే ఇది అన్సాల్వ్డ్ మిస్టరీగా ఉండేది, ఒక పజిల్ లాగా ఉండేది. బాగా తెలివైన పాఠకుడు కొంచెం అన్వేషించి 2-3 సార్లు చదివి దేని గురించి చెప్తున్నాడని అర్థం తెలుస్తుంది, తెలియకుండా ఏముండదు. ఎందుకంటే ఇందులో పిట్ట కథలుగా వచ్చే ఒక 3 కథలు ఉంటాయి. ఈ 3 కథల్ని జాగ్రత్తగా గమనిస్తే అతను ఏం మాట్లాడుతున్నాడో అర్థమవుతుంది. ఒకటి ఈ ప్రొటగనిస్ట్ కి సంబంధించిన మెంటల్ స్టేట్ తెలియజేసే కథ ఒకటి నడుస్తూనే ఉంటుంది. రెండోది తాజ్మహల్ షాజహాన్ సంబంధించిన కథ ఉంటుంది. మూడోది పూల పూల కంబలి సగం మడిచి భుజం మీద వేసుకున్న పొడవాటి జుట్టు గడ్డం మనిషి, అతను మన చేయి పట్టుకొని లాక్కెళ్ళి, అంటే ఈ ప్రొటగనిస్ట్ ని చేయి పట్టుకొని లాక్కెళ్ళి చెప్పే కథ ఒకటి ఉంటుంది. ఇది కాకుండా ఒక ఎద్దుకి కాలికి గిట్టలు కొట్టే ప్రయత్నం చేసే ఒక చాలా చాలా తెలివిగా రాశాడు. ఆ గిట్టలు కొట్టడానికి వచ్చిన వాడు తల మీద నుదుటి మీద నల్లటి మచ్చ ఉన్న గళ్ళ లుంగి కట్టుకుని లాల్చీ వేసుకున్న వ్యక్తి, పొడవాటి గడ్డం ఉంటుంది, ప్రాణం మాత్రమే ఉన్న బక్కపల్చటి మనిషి. సో అతను ఎవరు అనేది అతను చెప్పలేదు, కానీ మనకు తెలుస్తుంది. సో ఈ మొత్తం మీద అతను చెప్పదలుచుకుంది ఏంటి అంటే, ఒక చోట ఈ భట్రాజు గురించి చెప్తూ వాళ్ళంతా కలిసి ఒక ధర్మశాస్త్రాన్ని ప్రతిష్ఠించేసి ఆ దాన్నే అనుసరించాలని ప్రచారం చేసే భట్రాజు గురించి చెప్తాడు. సో ఇంకో చోట చరిత్ర గురించి చెప్తున్న చోట రెండు చోట్ల అతను ఆ ప్రొటగనిస్ట్ పేపర్ మీద రాసుకున్న వాక్యాల్లో ముఖ్యమైన విషయాలు రెండు ఉంటాయి దాంట్లో. ఒకటి రాజ్యం హత్య, ఆత్మహత్య, దాడి, నిఘా అంటాడు. ఇంకో చోట చరిత్ర అంటే వక్రీకరణం రాసిన వాడు అని మీనింగ్ రాసుకుని ఉంటాడు. సో ఇప్పుడు నేను అక్కడక్కడ నాలుగు చుక్కలు చూపిస్తున్నాను మీకు, అక్కడో చుక్క, ఎక్కడో చుక్క, ఎక్కడో చుక్క. ఈ నాలుగు చుక్కల్ని లేకపోతే ఇంకా ఐదు చుక్కల్ని, ఆరు చుక్కల్ని ఇవన్నీ కలిపితే కథ అవుతుంది. ఆ కలిపే గీతలను చెరిపేసి మన ముందు పెడతాడు. చాలా ముఖ్యమైన విషయం దీంట్లో ఇంకొక చోట ఎక్కడ అంటే ఈవినింగ్ కలర్స్ గురించి, మార్నింగ్ కలర్స్ గురించి మాట్లాడుకుంటారు. మాట్లాడుతున్నప్పుడు ఆ రంగు, ఆ ప్రత్యేకంగా ఆ రంగు గురించి మాట్లాడుకొని అది నాకు నచ్చట్లేదు అంటాడు. ఆ రంగుకి ఒక ప్రత్యేకత ఉంటుంది, సూర్యుడు అస్తమించే రంగుకి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఆ రంగు నాకు నచ్చట్లేదు అంటాడు. ఎందుకు నచ్చట్లేదు అది స్పష్టంగా చెప్పడు, కానీ మనం ఎక్కడో కనెక్ట్ చేసుకోవాలి. ఇవన్నీ కనెక్ట్ చేసుకుంటే మనకి దాంట్లో ఒక స్టోరీ తెలుస్తుంది. చరిత్రను వక్రీకరించే వాళ్ళు ఎవరు, చరిత్రని మార్చి రాస్తున్న వాళ్ళు ఎవరు, ఆ మార్పులో అంటే దానిలో ఒక ఉదాహరణ మీకు ఆ గుబురుగడ్డం, పూల పూల కంబళి సగం మడిచి భుజాన వేసుకున్న పొడవాటి జుట్టు గడ్డం మనిషి తీసుకెళ్లిన చోట ఆ కథలో చాలా క్లియర్ గా నలుపు తెలుపు గురించి చెప్తాడు. అందరూ నల్లటి వాళ్ళు ఉన్న ఒక ప్రదేశంలోకి తెల్లటి వాళ్ళు వచ్చి వాళ్ళని అక్కడి నుంచి పంపించేయడం గురించి చెప్తాడు. సో ఇవన్నీ చరిత్ర తెలిసిన వాళ్ళకి అన్ని కనెక్ట్ అవుతాయి. అంటే ఏం కథ చెప్తున్నాడు అనేది మనకు తెలుస్తుంది. ఇతను ఒక వ్యక్తి అంటే ఒక పొరలు పొరలుగా కమ్మేసిన నిజమో అబద్ధమో తెలియని లేయర్డ్ చరిత్రని తవ్వుతున్న కొద్దీ కొత్త రంగులు బయటపడుతూ ఉంటాయి. అంటే ఒక పొర తీస్తే ఇంకో పొర ఉంటుంది. ఈ పొరలను మొత్తం తీసేసి స్పష్టంగా చరిత్రను చూడాలంటే మనం ఆ కాలంలోకి వెళ్ళి టైం మిషన్ వెళ్ళి చూడాల్సిందే. ఒకవేళ అలా చూసినా మన పర్స్పెక్టివ్ లో చూస్తాం కాబట్టి మనం చూస్తున్నది ఏది రియాలిటీ కాదు. There is no objective reality, everything is layered.
అనే ఒక ఒక రహస్యాన్ని లేకపోతే ఒక గొప్ప జ్ఞానాన్ని పొందిన ఒక వ్యక్తి అది అతన్ని మానసికంగా ఎంత కృంగదీస్తుంది అనేది చెప్పుకుంటూ వెళ్తూ అది మనకు తెలియదు. బహుశా అతను మానసికంగా కృంగిపోవడం వల్ల ఇంత తెలుసుకోగలిగాడా, లేకపోతే ఇదంతా తెలియడం వల్ల కృంగిపోయాడో తెలియదు. కానీ ఇవన్నీ కలిసిపోతాయి దీంట్లో. ఈ మన ఒక ప్లేట్లెట్ మీద కలర్స్ కలిసిపోయినట్టుగా కలర్స్ కలిసిపోయి చివరికి మళ్ళీ ఆ ఓల్డ్ స్మగ్లింగ్ బాటిల్ దగ్గరికి వచ్చి ఆ గురువుగడ్డ మనిషి చూస్తూనే ఉంటాడు. ఈ అదే ఈ రంగులు అక్కడ అంటాడు అక్షరాలు వరదల రక్త ప్రవాహంలో ఎటు కొట్టుకుపోవాలో అర్థం కాకుండా తేలుతూ ఉంటాయని. సో ఇంకో చోట చరిత్రను డిఫైన్ చేస్తూ మనం చరిత్ర చేత డిఫైన్ చేయబడిన మనుషులు అని చెప్తాడు. సో చరిత్ర మనం డిఫైన్ చేస్తున్నామా లేకపోతే మనల్ని చరిత్ర డిఫైన్ చేస్తుందా? సో ఇట్లా నేను what I'm coming back to is ఈ కథను చెప్పాలని నేను ప్రయత్నం చేసినా, లేదా ఈ కథలో అతను కప్పిపెట్టిన రహస్యాల్ని లేదా మార్మికంగా చెప్పదలుచుకున్న విషయాల్ని బయటికి చెప్పినా ఆ పఠనంలో ఉండే ఆనందాన్ని కోల్పోతారు పాఠకులు. సో ఆ పఠనాశక్తిని ఆనందాన్ని కోల్పోకుండా ఉండడం కోసం నేను ఇందాక చెప్పినట్టు అక్కడ ఒక చుక్క ఇక్కడ ఒక చుక్క పెట్టి కలిపి అర్థం చేసుకోండి అని మహి ఎలా కథ రాశాడో నేను అదే ప్రయత్నంలో కథని అనలైజ్ చేసే ప్రయత్నం చేస్తాను. సో ఇది నాకు అర్థమైనంత మేర తెలుసుకున్నవి. ఇంకా ఈ కథలో I'm definitely sure ఇంకా ఎతికితే దొరికే రహస్యాలు చాలా ఉంటాయి. బట్ అగైన్ నా last and only complaint in the entire story is ఆ పజిల్ మొత్తాన్ని సాల్వ్ చేసేసి చివరిలో సొల్యూషన్ ఇచ్చేయడం అనేది ఆ పజిల్ పజిల్ లా ఉండకుండా ఒక సాల్వ్డ్ పజిల్ చేయడం వల్ల కొంచెం తక్కువైందేమో కదా అనిపిస్తుంది. But still one of the wonderful stories I have read.
Mahi నారింజ రంగు సిరా మరకలు అంటే అది రాసిన టైం నాకు తెలుసు, అది రాసినప్పుడు నేను ఉన్నాను పక్కనే, క్లోజ్ గా అబ్జర్వ్ చేశాను. అదే కాదు అంటే ఆ తర్వాత man is going to sing అని ఇవన్నీ అంటే అంతకు ముందు మహి రాసిన కథలు కూడా చదివినప్పుడు అంటే అతనికి సమాజం పట్ల ఉన్న ఒక దృక్పథం గట్టిగా తెలుస్తుంది. ప్రస్తుతం జరుగుతున్న విషయాల మీద బాగా రిఫ్లెక్ట్ చేస్తాడు, అది నాకు బాగా నచ్చింది. అంటే ఎస్పెషల్లీ ఇప్పుడున్న ప్రస్తుత వాతావరణం ఏదైతే మనం చూస్తున్నామో, అయితే అవి డైరెక్ట్ గా చెప్పడం చాలా మంది చేస్తుంటారు, అంటే ఇలా జరుగుతుంది అనేది. బట్ అలా చెప్తే ఒక అంటే ఇంపాక్ట్ అలా చెప్పడం కంటే కూడా కొంత క్రిప్టిక్ గా చెప్తేనే మనం దాని గురించి ఎక్కువ ఆలోచిస్తాము. ఆలోచించినప్పుడు మనకి ఇంకా ఇంపాక్ట్ ఉంటుంది అనేది నా నమ్మకం కూడా. లాటిన్ అమెరికన్ స్టోరీస్ అందులో కూడా మీరు అబ్జర్వ్ చేస్తే వాళ్ళు చాలా వరకు చెప్పిన విధానమే మన కథలో విషయం కంటే కూడా ఆ చెప్పిన విధానం చాలా ఎక్కువ ముఖ్య పాత్ర పోషిస్తుంది మనకి. అంటే అది మనం క్రియేట్ చేసే ఇంపాక్ట్ లో మనం చెప్పాలనుకునే విషయాలు అందరికీ ఆల్మోస్ట్ అంటే కొంత సిమిలర్ గానే ఉంటాయి లిటరరీ ఫిక్షన్ లో. బట్ అవి చెప్పే విధానంలోనే ఎందుకు లాటిన్ అమెరికన్ స్టోరీస్ అంత బాగా ఫేమస్ అవుతాయంటే వాళ్ళు చెప్పే విధానం మనం ఎప్పుడు చూడని విధంగా కొత్తగా ఉంటాయి. సో మీరు వి చంద్రశేఖరరావు కథలు కూడా తీసుకుంటే ఆయన ఇలా చెప్తారు కాబట్టి ఆయన కథలు మనం చదివినప్పుడు చాలా గట్టిగా ఆ ప్రభావం మన మీద చాలా సేపు ఉంటుంది. సో మహీ కథలు కూడా అలా తీసుకున్నప్పుడు ఒక కైండ్ ఆఫ్ మ్యాజికల్ రియలిజం అలాంటి పేర్లు పెట్టడం నాకు తెలియదు, కానీ నాకు ఇంట్రెస్ట్ కూడా ఉండదు. అన్నీ ఒక పేరు కింద అలా కేటగరైజ్ చేయడం ఇష్టం ఉండదు నాకు. బట్ అతను ఒక కొత్త రకమైన వ్యక్తీకరణ ఎన్నుకున్నాడు. మీరు ఇదే కథ కాదు, dead man is going to sing కానీ, ఆ తర్వాత శ్రీలంక కథ కానీ, అతని కథలు చాలా మంది అర్థం కావని ఒక కంప్లైంట్ ఉంది, అంటే ఏంటి ఇది అనేది. బట్ అలా అనుకునే వాళ్ళ కోసం కాదు కదా ఈ కథలు. అతను రీచ్ అవ్వాలనుకున్నది కొంత ఆ కథ మీద టైం స్పెండ్ చేసి, అంటే ఇమీడియట్ గా అర్థమైపోయి ఓహో ఇదా ఇలా ఉంటే బాగుంటుందని కాకుండా దాని మీద చెప్పాలనుకున్న మన ఏదైతే ఒక అంశం ఉంటుందో ఆ అంశం గురించి కొంత లోతైన ఆలోచన చేయగలిగిన పాఠకుల కోసం కాబట్టి అలాంటి పాఠకులు గ్యారంటీగా అతనికి దగ్గర అవుతారు, దగ్గర అయ్యారు కూడా చాలా మంది. అది నచ్చిన వాళ్ళు ఆయన కథల గురించి చాలా డిస్కషన్ జరిగింది. కాకపోతే ఇంకా ఎక్కువ రాయాలి, బట్ అతను రాయటం లేదు. అది చాలా మందికి అతని మీద ఉండే కంప్లైంట్. బట్ దానికి మనం ఏం చేయలేం కదా, అతను రాస్తేనే కదా మనం చదవగలం, రాయమని మనం చెప్పలేము కదా.